Welcome to S T V news. Rangareddy జిల్లా రామచంద్రాపురం మండలం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు గ్రామంలో అంగరంగ వైభవంగా పోచమ్మ తల్లి బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ మయూరు రాజు గౌడ్ ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాలు కొల్లూరు గ్రామ మహిళలు ఊరేగింపుగా వెళ్లి ఘనంగా నిర్వహించారు. భారీ సంఖ్యలో కళాకారులు సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రజలను అలరింపజేశాయి. ఆషాఢ మాస బోనాల సందర్భంగా శివసత్తుల పూనకాలు, పోతురాజు విన్యాసాలతో కొల్లూరు గ్రామ ప్రజలు భక్తి పరవశంలో మునిగిపోయారు. రాష్ట్రంలో వర్షాలు బాగా పడి పంటలు పండాలని అమ్మవారిని కోరుకున్నట్టు మయూరి రాజ్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా కొల్లూరు గ్రామము గ్రామంలో పోషమ్మ తల్లి బోనాల పండుగ రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఈ సంవత్సరం గిట పొద్దున్నుంచి ఇన్ని బోనాలు తీసినా కానీ సాయంత్రం టైంలో గిట ఇన్ని బోనాలు వెళ్ళడం అనేది ఆ అమ్మవారికి మేము చేసుకున్న ఏ జన్మలో చేసుకున్న సుకృతమో. కానీ ప్రతి సంవత్సరం ఎంతో పెద్ద ఎత్తున చేస్తున్నాము. కానీ ఈ సంవత్సరం అనుకోని కారణాల వల్ల కొంచెం ఒక మిడిల్గా చేయడం జరిగింది. ఈసారి ఆ తల్లి మా అందరినీ, మా గ్రామంలో మా అందరినీ చల్లంగా చూస్తే మళ్ళా సంవత్సరం అసలు చరిత్ర చెప్పుకోదగ్గట్టు ఈ బోనాల పండుగ అంటే ఏంది, తెలంగాణ సంప్రదాయం కాబట్టి తెలంగాణలో బోనాలు అనేది చాలా ఒక ఎక్కడ పోయినా అంటే మన దేశం కాకుండా ఎన్నో దేశాలలో బోనాల పండుగ జరుపుకుంటున్నారు. అంటే మన తెలంగాణ సంప్రదాయాన్ని ఇట్లనే కొనసాగిస్తూ మళ్ళ ఎన్నో అంటే తెలంగాణ నృత్యాలు మన తెలంగాణ ప్రతి పౌరునికి పని కల్పించే విధంగా, ప్రతి కళాకారునికి పని కల్పించే విధంగా ఈ బోనాల జాతర ఈ ఒక ఒక నెల, ఈ ఆషాఢ మాసం ఈ ఒక్క నెల ప్రతిరోజు ఈ నెలలో రోజు బోనాలు ఏదో ఒక ఏరియాలో బోనాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి రంగరంగ పోతురాజులే కానీ ఎన్నో నృత్యాలు, ఎన్నో రకరకాల ప్రోగ్రాములు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరికి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి అందరిని చల్లంగా చూడాలి, వర్షాకాలం బాగా కావాలని ఆ తల్లిని కోరుకుంటూ అందరు బాగుండాలని కోరుకుంటూ ప్రతి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.